స్వామి ఓం శ్రీ మాత్రే నమః స్వామి. ఓం గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారికి నమస్కారం స్వామి.
కొద్దిగా వీడియో ఆన్ చేస్తారా?
పేరు మహేష్, మాది ఇల్లందు స్వామి. ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
చెప్పండి స్వామి.
నేను ఇది నాలుగో రోజు మీకు ఫోన్ మాట్లాడిన కానించి కొంచెం మంచిగా ఉన్నది స్వామి. అది ఇది నేను ఒకరోజు ఇది ఒక ఆకారంలో తెల్లగా వచ్చిందని చెప్పాను స్వామి. మళ్ళీ ఫోటో పెట్టిన తెల్లారి నుంచి ఇక మళ్ళీ కనపడలేదు స్వామి. అది మొన్నటి నుంచి బాగా దగ్గు వచ్చింది స్వామి. నిన్న నైట్ కొంచెం తగ్గింది. నవరాత్రులు మంచి మంచి చేశాను స్వామి. ఇది కొంచెం ఆ రోజు 3 రోజులు ఇబ్బంది అయినా తర్వాత ఇప్పుడు బాడీ తేలికగా మంచిగా ఉన్నది స్వామి. ఇది మా వదినకి ఇది నాకు రాలేని మా వదినకి గజ్జల సౌండ్ వస్తుందని అని చెప్పింది. ఇది మళ్ళీ తెల్లారి నల్లగా ఇది ఏదో పడుతుంది అన్నది. కాకపోతే క్లారిటీ చెప్పట్లే ఆమె. ఇక ఇది నాలుగో రోజు నుంచి ఇది మంచిగా ఉన్నది స్వామి. ఇది బాడీ కూడా కొంచెం తేలిగా ఉన్నది.
శ్యామల నవరాత్రులకి ఎలా వచ్చారు స్వామి?
ఇది నేను ఇది ఫేస్బుక్ అను Instagram చూస్తున్నాను స్వామి మీది. నేను ఫస్ట్ varahi నవరాత్రులు 24లో చేసేటప్పుడు ఇది జాయిన్ అయిదాం అనుకున్నా కానీ కొంచెం భయం వేసింది స్వామి. ఏమైనా అవుతుందా అని భయం వేసి చేయలేదు. మళ్ళీ దసరా అప్పుడు దుర్గా నవరాత్రులు చేశాను కానీ ఒక 3 రోజుల ముందు అయితే ఇది ఫోటో అవన్నీ పెట్టాను. ఇది మళ్ళీ రిమూవ్ చేశారు స్వామి. అప్పుడు మళ్ళీ మొన్న జాయిన్ అయితే ఓకే అయింది స్వామి.
ఓకే స్వామి. శ్యామల నవరాత్రులు ఉంటాయని తెలుసా? మొదటిసారి చేస్తున్నారు స్వామి?
ఆ నవరాత్రులు తెలియదు స్వామి. అయితే కాకపోతే అంటే శ్యామలాదేవి అమ్మవారిది ఇది అమ్మవారిది అయితే తెలుసు స్వామి. నవరాత్రుల గురించి నాకు తెలియదు అంత. దుర్గా నవరాత్రులు అవి తెలుసు కానీ శ్యామల నవరాత్రులు తెలియదు స్వామి.
ఓకే స్వామి. శ్యామల నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్, ఒకప్పుడు నేను ఇది ఇంట్లో ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్నాయి. మా నాన్న కూడా ఇది పెరాలసిస్ వచ్చింది స్వామి. ఇది ఇంట్లో ప్రాబ్లం, మా అమ్మ కూడా హెల్త్ కొంచెం బాగుండట్లేదు. ఇది అని ఇది కొంచెం బాగుంటది హెల్త్, ఇంటికి కూడా బాగుంటది. ఇది నేను కూడా జాబ్ ఇది షాప్లోనే 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను స్వామి. ఇది ఏ జాబ్ చేసినా కూడా ఇది కరెక్ట్ రావట్లేదు. అయితే ఇది చేసి చూద్దాము మనం కూడా అని చేశాను స్వామి.
ఓకే స్వామి. పీఠం గురించి మీకు ఎలా తెలుసు? పీఠం మీద కానీ గురువుగారి మీద కానీ మీకు నమ్మకం ఎలా వచ్చింది? ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా స్వామి?
అన్నదానము అన్న సంతర్పణ చేసినవి కూడా చూస్తున్నాను స్వామి. ఇది మంచిగా అనిపించింది స్వామి. ఇది చేద్దాము, గురువు గారి దయవల్ల అంతా మంచి జరగాలని, అమ్మవారు ఉన్నారు, గురువు గారు ఉన్నారు, మంచి జరుగుతుందన్న భావంతోనే చేశాను స్వామి.
గురువుగారు మొదట శ్యామల నవరాత్రుల వీడియో విన్నప్పుడు ఏంటి ఇన్ని చెప్తున్నారు, ఇన్ని నియమాలతో నవరాత్రులు చేయడం అవసరమా అని అనిపించిందా స్వామి?
అంటే కంపల్సరీ నియమాలు ఉంటాయి స్వామి. నాకు తెలిసిన వరకు ఇది మద్యం అలాంటివి ముట్టకూడదు కొన్ని అయితే తెలుసు స్వామి. ఈ ఫాలో అయితేనే ఇది ఫాలో కావాలి కంపల్సరీ అని ఉన్నది స్వామి నాకు.
ఓకే స్వామి. శ్యామల నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా స్వామి? ఉంటే కొద్దిగా చెప్తారా?
అదే స్వామి, మీరు 3 రోజుల వరకు ఇబ్బంది అయింది స్వామి. దోమలు కుట్టడం ఇట్లా బాగా ఇబ్బంది అయ్యేది. జపసాధన చేసేటప్పుడు కూడా ఇబ్బంది అయ్యేది. మీరు 4వ రోజు మూడో రోజు స్వామి ఇది మీరు మళ్ళీ ఫోన్ చేస్తారు స్వామి గ్రూప్ మీటింగ్. తెల్లారి నుంచి బాగా మంచిగా అనిపించింది స్వామి. ఇది కొంచెం ప్రశాంతంగా ఉన్నది. ఇది బాడీ కూడా తేలికగా అనిపించింది స్వామి. ఇది మళ్ళీ మొన్నటి నుంచే దగ్గు బాగా వస్తుంది. అయితే నిన్న రాత్రి జపసాధన చేసేటప్పుడు తగ్గింది స్వామి మళ్ళీ.
ఓకే స్వామి. మీ వృత్తి వల్ల శ్యామల నవరాత్రులకి ఏమైనా ఇబ్బంది కలిగిందా స్వామి? కలిగితే ఎలా అధిగమించగలిగారు?
లేదు స్వామి, నేను మార్నింగ్ షాప్కి 9:30 10కి వస్తుంది స్వామి. 9:30 లేకపోతే 10కి, నైటు 9, 9:30కి వెళ్తాను స్వామి. అయితే ఇది ఫస్ట్ రోజు షాప్ అంకుల్ని అడిగి ఇది చెప్పాను, ఇట్లా పూజ చేస్తాను అని 7కి వెళ్ళాను. మళ్ళీ నిన్న కూడా వెళ్ళాను. ఇది ఇంటికి డైలీ మిగిలిన రోజులు 9కి వెళ్ళి స్నానం చేసి పూజ స్టార్ట్ చేసాను స్వామి నేను.
ఓకే స్వామి. పీఠంలో గతంలో సాధన చేసిన వారి అనుభవాల వీడియోస్ అంటే varahi అమ్మవారి నవరాత్రుల వీడియోస్ కానీ, దసరా నవరాత్రుల వీడియోస్ కానీ విన్నారా స్వామి? వింటే దాని నుంచి మీరేం నేర్చుకున్నారు?
నేను అంటే సాధన అంతా చూడలేదు స్వామి. మామూలుగా Instagram ఇవన్నీ చూశాను. ఇది సాధన అంటే తెలుసు స్వామి. కాకపోతే guruvu గారి దగ్గర చేసిన సాధన వేరుంటది అని, ఇది మామూలుగా మనం చేసిన సాధన వేరుంటదని తెలుసు స్వామి. తెలుసు. మనము ఏ దేవుడు చూసినా కూడా ఇది ఓ guruvu గారి ఆదేశం ప్రకారమే జప సాధన చేశారు స్వామి.
ఓకే స్వామి. మంత్రదీక్షకి మీకు ఎంత ఖర్చు అయింది స్వామి? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం చేయాలని చెప్పేసి ఇతర ఖర్చులు ఏమైనా అడిగారా?
లేదు స్వామి. ఎవరు ఏం అడగలేదు స్వామి. ఇది ప్రదీప్ స్వామి కూడా మంచిగా మాట్లాడారు. ఇది నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇది అడిగినా తెలుసుకున్నాను. ఎప్పుడైనా పాజిటివ్గా మంచిగా మాట్లాడారు.
ఓకే స్వామి. స్వామి నేను గురుగారిని కాదు, సాధకుల్ని మాత్రమే.
సాధు స్వామి.
ప్రదీప్ స్వామి లాగా నేను కూడా అనమాట. నేను గురుగారిని కాదు.
స్వామి.
అలాగే.
అదే స్వామి. ఇది నేను మొన్న ఇది ఫోటో చూసాను స్వామి. అంటే ఇది గ్రూప్ లో ఒకటి పెట్టారు, ఈ ఫ్లెక్స్ ఇది, ఈ guruvu గారిది. అది చూశాను. అదే నేను ఆ ఫోటోను చూసే ఇది తేడా అన్నారు అనిపించింది. ఆ నియమాలు ఉండాలి స్వామి. ఇలా ఉంటేనే ఇది అనుకునే జరుగుతుంది స్వామి. మనము మామూలుగా ఇది చేసుకున్నవి కఠినంగానే ఉంటాయి స్వామి, నాకు తెలిసినంత వరకు అయితే. అలా ఉంటేనే ఇది సాధన ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను స్వామి. ప్రదీప్ స్వామి స్వామి నేను ఎప్పుడైనా ఫోన్ చేసినా ఇది ఫోన్ చేసినప్పుడు అడిగేవాడిని తెలుసుకున్నాను స్వామి.
స్వామి.
ఇది ఫోటో గురించి కానీ చాలా విషయాలు అడిగి తెలుసుకున్నాను. ఏ విషయమైనా చెప్పారు. కొన్ని విషయాలు guruvu గారిని కూడా అడిగి తెలుసుకున్నారు. తెలుసుకొని మళ్ళీ ఫోన్ చేసి నాకు చెప్పారు.
guruvu గారు మీకు విధి విధానాలు ఇవ్వడం కానీ, mantram ఇవ్వడంలో మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయి స్వామి? ఎలా ఉంది ఆ పద్ధతి?
అంటే ఇది కాళ్ళు జప సాధన చేసేటప్పుడు స్వామి ఇది కాళ్ళు వేడయ్యేటి. ఇది ఫస్ట్ 2 రోజులు వేడయ్యాయి, తర్వాత మామూలుగానే ఉన్నాయి స్వామి. మళ్ళీ నిన్న నైటు ఇది మళ్ళీ వేడి వచ్చినాయి స్వామి కాళ్ళు.
ఓకే స్వామి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి స్వామి? అంటే మీకు ఇచ్చింది కూడా ఆన్లైన్లోనే కదా, మీరు ఆ శక్తి అనేది అనుభవించారా?
అవును స్వామి. అది గురుగారు చెప్పిన ప్రకారం స్వామి, ఇది అక్కడ మీరు మాకిచ్చిన mantram తో పూజ చేస్తారు కదా స్వామి. మీరు కూడా హోమం పూజ చేస్తారు. ఇది ఆ బలం గురువు గారి దగ్గర నుంచి వచ్చిన ఇది దాన్ని బట్టి మాకు కూడా బలము ఉంటది. మీరు కూడా పూజ చేస్తారు కదా స్వామి, ఇది మాకు mantram ఇచ్చినప్పుడు.
గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలకి వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
అవును.
వాటిలో మీకు చెప్పుకోదగ్గ విశేషాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఇది జపసాధన చేసినప్పుడు ఫస్ట్ ఇది అమ్మవారు వీణ వాయిస్తున్నట్టు వచ్చి ఇది రామచిలుకలు ఉన్నాయి స్వామి. అవి మాత్రము బాగున్నాయి స్వామి. ఇంకోటి ఏంటంటే నాకు ఫస్ట్ రోజు స్వామి ఇది సాధన ఇది పూజ స్టార్ట్ చేసేటప్పుడు కుడికన్ను అదురుతా ఉన్నది స్వామి. ఇది కాకపోతే నిన్న కొద్దిసేపు ఫస్ట్ రోజు కుడికన్ను అదిరింది స్వామి. నిన్న కొద్దిసేపు ఎడమ కన్ను అదిరింది స్వామి. మళ్ళీ తర్వాత కొంచెం కుడికన్ను అదిరింది. అంటే ఇది నచ్చిందంటే ఇది నాకు ఇది అమ్మవారి ఫోటో పైన ఇది పైన ఈ స్లాబ్ లాగా ఇది గుడి మీద పైన ఉంటాయి కదా స్వామి స్లాబ్ లాగా, అక్కడ ఒక ఆకారము తెల్లది వచ్చింది స్వామి.
బాగా నచ్చింది.
అయితే ఫస్ట్ ఇది నేను ఒకరోజు చూశాను, అది అంతే ఉన్నది. అది ఇది ఏం కాదులే అనుకున్నా. మళ్ళీ తెల్లారి చూశాను, అంతే ఉన్నది. అయితే ఎందుకో గురుగారు చెప్దామని ఫోటో పెట్టి ఇది చెప్పాను, ఏం భయపడిన అవసరం లేదు, ఇది నేను చూసి చెప్తానని చెప్పారు స్వామి. మళ్ళీ తెల్లారి ఇది చూస్తే మళ్ళీ లేదు స్వామి. మళ్ళీ రోజు చూస్తూనే ఉన్నా, ఇది మళ్ళీ కనపడలేదు స్వామి. అంటే ఇది ముందు ఇది చెప్తాను స్వామి.
అంటే
ముందు మా ఇంట్లో ఇది స్టార్ట్ చేసే ముందు మా ఇంట్లో గొడవలు అయ్యాయి స్వామి. అంటే ఒక 3 రోజులు స్వామి. 3 రోజుల కింద చిన్న విషయం పెద్ద గొడవ అయింది. ఇది అట్లా ఆ గొడవ అయింది. తర్వాత మళ్ళీ చిన్న చిన్న తగ్గుంటూ వచ్చినాయి స్వామి. మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా ఇది కొంచెం మంచిగా ఉన్నది స్వామి. ఇది ఇంతకుముందు కాళ్ళ నొప్పులు వేసేటివి అవి ఇబ్బంది అయ్యేదని, ఇది తర్వాత మళ్ళీ ఈ వారం రోజుల్లో నుంచే ఇది అంతా బాడీ ఫ్రీగా ఉన్నదని చెప్పారు స్వామి.
ఓకే స్వామి. జప సాధన మొదలుపెట్టినప్పుడు మీరు ఎంతసేపు జపం చేసేవారు? చివరి రోజు ఎంత జపం చేశారు?
స్వామి, ఫస్ట్ 2 రోజులు అయితే గంటలోపే చేశాను స్వామి. ఎందుకంటే దోమలు బాగా కుట్టేటి, అసలు ఇబ్బంది ఇబ్బంది అయ్యేది, కాళ్ళు బాగా వేడెక్కి ఇబ్బంది పడ్డాను.
తర్వాత ఇది గురువుగారు ఇది గ్రూప్ మీటింగ్ పెట్టి ఫోన్ చేసి మాట్లాడారు. తర్వాత నుంచి ఇది బాగున్నా స్వామి. దోమలు గుట్లే ఇది బాడీ కూడా అంత హీట్ ఎక్కలేదు. మళ్ళీ ఇది 4-5 రోజుల వరకు బాగున్నా స్వామి. మళ్ళీ మొన్న వచ్చేసి ఇబ్బంది పెట్టాను స్వామి. ఇది బాగా దగ్గొచ్చింది ఆయాసంలాగా, అసలు జపసాన అంత చేయలేకపోతాను. ఇది ఆ 4 రోజులు మాత్రం ముందు ఇది గంటన్నర చేశాను స్వామి. ఇది మొన్నేమో బాగా దగ్గొచ్చి జపసాన అంత చేయలేకపోయాను. ఇది గంట లోపే చేశాను. నిన్న గంట సేపు చేశాను స్వామి. ఫస్ట్ 2 రోజులను మొన్న ఇబ్బంది అయింది స్వామి.
ఓకే స్వామి.
మిగతా రోజులు మంచిగానే ఉన్నాయి స్వామి.
ఓకే స్వామి. జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉండే స్వామి? అంటే జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాగోలేకపోవటం అలాంటివి వచ్చి ఉంటే ఆ సమయంలో మీ ఉద్దేశం ఏంటి?
జపసాన చేసేటప్పుడు మంచిగానే ఉన్నది స్వామి. ఇది నిన్న స్వామి నేను దగ్గొస్తాను అన్నానుగా మొన్నటి నుంచి. నిన్న జపసాన చేసేటప్పుడు మాత్రం దగ్గు మాత్రం రాలేదు స్వామి. నిన్న మాత్రం ఇది మొన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది బాగా దగ్గు. ఇది నిన్న పూజ చేసేటప్పుడు ఇది మామూలుగా ఉన్నది. నిన్న జపసాన స్టార్ట్ చేసినప్పుడు మాత్రం దగ్గు రాలేదు స్వామి. మళ్ళీ అయిపోయిన తర్వాత కొద్దిసేపు దగ్గు వచ్చి మళ్ళీ పర్లేదు స్వామి, మంచిగానే ఉన్నది. ఇప్పుడైతే తగ్గింది స్వామి.
ఓకే స్వామి. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించగలిగారు?
ఇక అమ్మవారి నాన్న గురువు గారిని నమస్కారం చేసుకొని ముందుకు సాగుతాం స్వామి నేనైతే.
ఓకే స్వామి. మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయి స్వామి, మీకు ఏమైనా లోటు ఉందా?
లేదు స్వామి, గురువుగారు అమ్మవారి ఆదేశం, అమ్మవారి అనుగ్రహము, గురువుగారి ఇది ఆశీర్వాదం ఉన్నది స్వామి. అంతా మంచి జరిగింది స్వామి. ముందు ముందు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను స్వామి నాకు.
ఓకే స్వామి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్తారా స్వామి?
చూస్తున్నాను స్వామి నేను చాలా చోట్ల మీరు అన్న సంతర్పణ చేశారు, నేను చూస్తూనే ఉన్నాను. ఇక్కడ మాకు దగ్గరలో మైబాదు వీరభద్ర స్వామి అక్కడ కూడా వెళ్ళారు. నేను చూశాను స్వామి. ఇది అంటే వెళ్ళలేదు, నేను చూస్తున్నాను చాలా చోట్ల చేస్తున్నారు, చూశాను స్వామి.
ఓకే స్వామి. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా ఉన్నాయా స్వామి?
అంటే పీఠం రాకముందు ఇది కొంచెం ఇబ్బంది అయ్యేది, కానీ తర్వాత అందరూ మాట్లాడడం కొంచెం పాజిటివ్గా ఉన్నది. ఇది హెల్త్ ప్రాబ్లం కూడా కొంచెం తగ్గింది స్వామి నాకు.
ఓకే స్వామి. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతం ఎలా ఉండేది, ఇక్కడికి వచ్చాక మీరు ఎలా ఏం నేర్చుకున్నారు?
స్వామి నేను డైలీ పూజ చేస్తాను స్వామి. నేను డైలీ దీపారాధన చేస్తూనే ఉంటాను స్వామి. సనాతన ధర్మము నేను అంటే ఇది కులదైవము, ఇష్టదైవము, ప్రతి దేవుని నమస్కారం చేసుకుంటున్నాను స్వామి రోజు డైలీ. దీపారాధన రెగ్యులర్ చేస్తూనే ఉంటాను స్వామి.
ఓకే స్వామి. అఖండ దీపం ముందు పెట్టారా స్వామి? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే మీకు భయం వేసిందా?
ఇదే మొదటిసారి స్వామి. అంటే ఇది ఒకసారి స్వామి, ఇది జపం సాధన చేస్తుంటే నేను గాలి బాగా వేడి బాగా వచ్చి ఇది దీపాన అటు ఇటు అవుతున్నట్టు అనిపించేది స్వామి. అయితే నేను గురువు గారు చెప్పాను, ఏం కాదు అన్నారు. ఇది ఏం కాలేదు స్వామి, మంచిగానే ఉన్నది. ఇది ఎప్పటికీ చూస్తున్న, ఇది మా ఇంట్లో వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. ఇది అఖండ దీపారాధన ఇది ఏం కావాలి, ఎప్పటికప్పుడు ఒత్తి మారడము, నూనె పోయడము చేస్తూనే ఉన్నాం స్వామి. అమ్మవారి అనుగ్రహం ఉన్నది, గురువు గారు అంతా మంచి జరిగింది స్వామి.
ఓకే స్వామి. శ్యామల నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా స్వామి?
అంటే ఏం లేదు స్వామి, ఇది కొంచెము అంటే ఇది ఫస్ట్ రోజు ఏం లేదు స్వామి, ఇది దీపారాధన 9 రోజులు చేయాలి ఇది కాబట్టి కంపల్సరీ ఇది డైలీ చూసుకోవాలి, మంచి జరుగుతుంది. మళ్ళీ ఏంటంటే మళ్ళీ దీపం కొండెక్కితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. డైలీ ఇంట్లో వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు స్వామి, గంట గంట చూసేటోళ్ళు.
ఓకే స్వామి. అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా స్వామి? అంటే జపంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని భయపడితే జరుగుతూ ఉంటాయి.
చేయలేము స్వామి, నిజంగా చెప్తాను. ఎందుకంటే భయమేస్తూనే ఉంటుంది స్వామి. ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేము, భయమేస్తుంది, మధ్యలో ఆపలేము, మధ్యలో ఆపితే దోషం వస్తుంది. ఇది గురువు గారు ఉన్నారనుకోండి స్వామి, ఏదైనా చెప్తే విషయం చెప్తే మళ్ళీ చెప్తారు, అమ్మవారు ఉంటారు. అప్పుడు ఎవరికి చెప్పుకోలేము కదా స్వామి, భయం వేసినా కూడా ఇంట్లో వాళ్ళు తిడతారు, ఇది ఎందుకు చేసినావు అని.
ఓకే స్వామి. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసుకునే దానికి తేడా ఏమైనా అర్థమైందా స్వామి? తెలిస్తే చెప్పండి స్వామి.
అంటే ఇది నేను అనుకునే స్వామి, ఇది గురువు గారు ఇచ్చిన మంత్రానికి మనం అంటే మనం మన దగ్గర ఏ mantram అంత లేదు స్వామి. ఇది గురువు గారు ఇచ్చిన మంత్రానికి ఇది కొంచెం పవర్ ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే గురువు గారు కూడా సాధన డైలీ చేస్తూనే ఉంటారు, ఇది హోమం చేస్తూనే ఉంటారు. గురువు గారు mantram చేసే దాన్ని బట్టి పెరుగుతూ ఉంటది నేను అనుకుంటాను స్వామి. ఎందుకంటే నేను అనుకునేది ఏంటి స్వామి, ఇది ఏ దేవుడైనా కూడా ఇది ఒక గురువు గారు దగ్గరే చేస్తారు స్వామి సాధన. అంటే ఇది ఏ దేవుడైనా గురువు గారి దగ్గరే నేర్చుకుంటారు కదా స్వామి. అంటే ఇప్పుడు హనుమంతుడు ఉన్నాడు, నేను హనుమాన్ భక్తుని. ఇది సూర్యదేవుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. నేను అనుకునేది అదే స్వామి.
అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయి?
స్వామి, ఇది నేను గోరింటాకు మా ఇంటికాడ మా ఇంటి పక్కన ఉంటే తెచ్చాను స్వామి. ఇది చేసి ఇంట్లో వారు చేసి పెట్టాను. ఇది మా ఇంట్లో మా అమ్మకి, ఇది తర్వాత మా అమ్మగారు పెట్టుకున్నారు. మంచి పండింది స్వామి.
అదే అమ్మవారికి సారే ఇవ్వాలని గురుగారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
అవును స్వామి, ఇది విన్నాను స్వామి. అమ్మవారి సరే ఇది ఇది అన్ని రకాలు తెలియకపోయినా కొన్ని రకాలు తెచ్చి చేశాను స్వామి. సారే అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని, గురువు గారికి క్షమాపణ చెప్పుకొని చేశాను స్వామి.
ఓకే స్వామి. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది స్వామి?
స్వామి నేను 8ంటికి ఇంటికి వెళ్ళాను స్వామి. 8ంటికి వెళ్ళి స్టార్ట్ చేశాను స్వామి. నేను 12:30 అయింది స్వామి. ఇది చిన్న చిన్న ఇది చేశాను స్వామి. ఇది అన్ని చూసుకుంటూ చూసుకుంటూ చేశాను స్వామి. కాకపోతే ఇది లాస్ట్కి ఇది నల్ల క్లాత్ కట్టి బయటికి తీసుకెళ్తాను. మా అబ్బాయి ఒకటేసారి ఉలిక్కి పడ్డాడు. నేను భయం వేసింది స్వామి. మళ్ళీ బయటికి వెళ్ళి కట్టేటప్పుడు కూడా కొంచెం భయం వేసింది.
తిప్పేటప్పుడు. మిగతాది మాత్రం అంత మంచిగా జరిగింది స్వామి.
ఓకే స్వామి. అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు కదా, ఎలా అనిపించింది?
స్వామి. అవును స్వామి, ఇది అమ్మవారి దిష్టి తీశాను స్వామి. నిమ్మకాయలు, బూడిద గుమ్మడికాయ, బొప్పాయికాయ అన్ని దొరికాయి స్వామి. అమ్మవారి దయ వల్ల, గురువుగారి దయ వల్ల చేశాను స్వామి.
ఓకే స్వామి. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
కొంచెం బాధ ఉండేది స్వామి నాకైతే. కాకపోతే ఇది మళ్ళీ డైలీ చేయలేము అని కొంచెం అనిపించేది స్వామి. డైలీ పూజ చేయాలి, ఇవన్నీ కొంచెం ఇబ్బంది అవుతుంది అని మళ్ళీ కొంచెం అనిపించేది స్వామి.
ఓకే స్వామి. పిల్లల్ని ఎలా పెంచాలి అని గురుగారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది?
మాకు ఇది అంటే నేను మాకు ఒకటే అబ్బాయి స్వామి. అంటే ఒక అబ్బాయి 1 ఇయరే. కాకపోతే కొంచెం ఈ జనరేషన్ లో కొంచెం ఇబ్బంది అయినా కొంచెం చూసుకుంటూ పెంచాలి స్వామి. ఇది కాకపోతే ఇబ్బంది అవుతుంది. కాకపోతే మనము అప్పుడప్పుడు డైలీ కాకపోయినా అప్పుడప్పుడు గుడికి తీసుకెళ్ళి కొన్ని నియమాలు చెప్పుకుంటూ అవి ఇది బుక్ లో ఉన్నాయి చదివియాలని అనుకుంటున్నాను స్వామి.
ఓకే స్వామి. గురుగారు మంత్రదీక్ష గురించి కానీ అన్న సంతర్పణ గురించి వారి ఉద్దేశం చెప్పారు, దాని గురించి మీరేమైనా చెప్తారా?
అవును స్వామి, ఇది గురువు గారు ఎక్కడ ఏమి తీసుకోవట్లేదు. ఇది నా సొంతంతోనే చేస్తాను. ఇది సాధకులు వాళ్ళు గురువు గారు వాళ్ళు చేస్తున్నారని చెప్పారు స్వామి, విన్నాను. అది మంచిగా జరుగుతుంది, మంచిగా ఉన్నది స్వామి.
ఓకే స్వామి. గురుగారి సపోర్ట్ ఎలా ఉంది?
గురువుగారు సపోర్ట్ బాగున్నది స్వామి. ఇది మొన్న చెప్పాను కదా స్వామి ఒక విషయం, ఇది అది ఒక ఫోటో పెట్టి చెప్తే గురుగారు ఏం భయపడిన అవసరం లేదు అని చెప్పారు స్వామి. కొంచెం ధైర్యంగా అనిపించింది. తెల్లారి చూసేసరికి లేదు స్వామి, గురువు గారు ఇది అమ్మవారి దయ అనుకున్నాను స్వామి.
ఓకే స్వామి. చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి స్వామి?
గురువుగారు ఆదేశం, గురువుగారు అమ్మవారి అనుగ్రహము ఉంటే అంతా మంచి జరుగుతుంది అనుకుంటున్నాను స్వామి నేను. మామూలు జప సాధన చేసేది గురువు గారు ఆదేశ అనుగ్రహంతో చేసేది చాలా తేడా ఉంటుంది అనుకుంటున్నాను స్వామి.